నమస్తే అండి, నేను USHA. ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మనకి యూట్యూబ్ హైప్ అని ఒక ఆప్షన్ ఇచ్చిందండి. అందరూ నా ఛానల్కి హైప్ ఇస్తే మన ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. అన్నట్టు మా వారు అడిగిన చేపల పులుసు చాలా ఈజీగా వండేస్తున్నాను. అస్సలు వంట రాని వాళ్ళైనా, కొత్తగా పెళ్ళయి వంట చేతగాక నార్మల్ కూరలు అంటే ఎలాగో వండేస్తారు, చేపల కూర అంటే ఎంతో పెద్ద ప్రాసెస్, వామ్మో మాకు రాదు అని అనుకునే వాళ్ళైనా సరే, అంతెందుకు హాస్టల్స్లో ఉండి చదువుకుంటున్నా లేకపోతే బ్యాచిలర్స్కైనా సరే చాలా ఈజీగా వండుకునే విధంగా ఇవాళ నేను చేపల కూర వండి చూపిస్తాను. ఎవరూ స్కిప్ చేయొద్దండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఈ చేపల కూర మా వారు అడిగారు, ఎన్ని వారాల నుంచి అడుగుతుంటే నేను ఎగ్గొట్టేస్తూ ఉన్నాను. ఇవాళైతే అన్నిసార్లు బ్రతిమిలాడించుకోవడం ఎందుకు, ఒక్కసారి వండుషా అని చెప్పి అడిగారనమాట. ఇంకా సరేలే, నాకు కూడా నాకు కూడా ఇష్టమేనండి ఈ చేపల కూర. మా ఊర్లో అయితే రోజు చికెన్ మటనే ఉండేది. ఇంకా చేపలు అయితే ఇంకా మాకు ఇంటి దగ్గరకు వచ్చి అమ్మేవాళ్ళు అనమాట, ఇలా కుప్పలు కుప్పలుగా అలా తినేటి వాళ్ళము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వంకాయలు బెండకాయలు ఇవేను. సరేలే, ఈ చేపలు మాంసం మా ఆయనకి తీసుకొచ్చే అలవాటు లేదు. ఫస్ట్ నుంచి ఆయన తీసుకొచ్చిన దాకా నేను వెయిట్ చేసేదాన్ని కాదు. ఎవ్రీ సండే నేనే వెళ్ళి తెచ్చుకునేదాన్ని అనమాట. ఇంకా నేనే ఈ అలవాటు ఆయనకి అలవాటు చేసినట్లయింది. ఆయన ఏం తీసుకురారు, ఏది తినాలనిపించినా ఇంకా నన్నే అడుగుతాడనమాట. అందుకని మా వారి కోసం ఇవాళ చేపలు అయితే తీసుకొచ్చాను. నేను తీసుకొచ్చింది రాగండి. ఇది కేజీన్నర పైనే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు చెప్పాడు. ఇంకా నేను రెండు వందల ఇరవైకి బేరవాడి మరీ తీసుకొచ్చాను అనమాట. ఇంకా మనకి ఇది చేపలు చేసేదానికి నాకు రాదండి. ఇంతకు ముందైతే మా అమ్మ చిన్న చిన్న పిత్త పరగల దగ్గర నుంచి పెద్ద బొచ్చు చేపల వరకు అమ్మ ఎన్ని రకాల చేపలైనా శుభ్రంగా చేసి తనే చేసి వండేదన్నమాట. ఎంత కమ్మగా ఉండేదో. అంత బాగా వండడం నాకు రాకపోయినా ఏదో నా మైండ్లో ఫిక్స్ అయింది. కానీ ఈజీ ప్రాసెస్సే, నేను అలా చూపిస్తాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అమ్మ ఎంత కమ్మగా వండి పెట్టేదో, మా అమ్మ బంగారం అనమాట. అమ్మ అలా వండి పెట్టబట్టే ఇదిగోండి USHA ఇలా మీ ముందు కనిపిస్తుంది అనమాట. అమ్మ ఎవరికైనా అమ్మేలేండి. ఎందుకో ఈ చేపల కూర వండుతుంటే మా అమ్మ జ్ఞాపకాలు నాకు పదే పదే గుర్తొస్తూ ఉన్నాయి. ఇలా చేపలు బొచ్చి చేపలైనా రాగండ్లైనా తెచ్చిన తర్వాత అమ్మాయి చేసేదని చెప్పాను కదా, చేసిన తర్వాత లోపల బుడగ ఉంటుంది. తలకాయ కోసిన తర్వాత బుడగ తీస్తారు. ఆ బుడగ నేను ఎగ్గిరి అలా తొక్కేదాన్ని అనమాట చిన్నప్పుడు. నేను ఎక్కడన్నా హుషారా బుడగొచ్చిందిరా తొక్కుదు కానీ అని చెప్పి అమ్మ పిలిచేది. ఎక్కడన్నా పరిగెత్తుకుంటూ వచ్చి ఎగ్గిరి దాని మీద వేస్తే అది టపక్ అనేది. అదొక ఆనందం, అమ్మకి అలా పిలవడం అమ్మకి ఆనందం అలా అనమాట. ఎంతైనా అమ్మ అమ్మే కదండి. సరేలే, ఏం చెప్పాలనుకుని ఏం చెప్తున్నాను కదా, ఇంకా మనం విషయంలోకి వచ్చేద్దాం. ఇప్పుడు చేపలు తీసుకొచ్చాను కదా అక్కడే చేయించి, దాన్ని మనము బియ్యం కడుక్కున్న నీళ్ళు ఉంటాయి కదండి, మనం బియ్యం కడిగిన నీళ్ళు అవి ఒక గిన్నెలో వేసుకొని పసుపు, ఉప్పు ఇలా ఒకటి రెండు సార్లు వేసి బాగా కలిపి ముక్కలకి మంచి నీళ్ళు పెట్టి శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా వేసి ఇంకొక రెండు సార్లు శుభ్రంగా కడగాలన్నమాట. ఇలా పసుపు ఉప్పు వేసి కూడా రెండు మూడు సార్లు బాగా కడిగి మళ్ళీ నార్మల్ వాటర్ పెట్టి కూడా ఐదారు సార్లు కనుక శుభ్రంగా కడిగితే చక్కగా పూల్లాగా తెల్లగా వస్తాయి. మా స్మెల్ చూసినా కానీ నీచు వాసన అనేది రాదనమాట. అలా శుభ్రంగా కడుక్కుంటేనే కూర కూడా కమ్మగా ఉంటుంది. ఇలా ఒకటి రెండు సార్లు కడిగేసి ఆ నీచు నీళ్ళు అట్లా ఉండిపోయి వండితే అసలు బాగోదు. మనం కడిగేటప్పుడే కొన్ని ఎక్కువ సార్లు కొంచెం వాటర్ ఎక్కువ వేసి కడిగితే కనుక చాలా ఫ్రెష్గా వస్తాయి. దీనిలోకి రెండు ఉల్లిపాయలు చిన్నవి, ఒక పది వరకు పచ్చిమిరకాయలు చీలికలు కోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఒక కేజీన్నర అట్లా తీసుకున్నా కదా, ఒక వంద గ్రాముల చింతపండు, లేదు పులుపు మేము అంత తినము అనుకుంటే కాస్త తగ్గించి కూడా నానబెట్టేసుకుంటే ముందే మనం ఇదంతా కడిగేలోపే చింతపండు బాగా నానుంటుందండి. ఆ తర్వాత ఇప్పుడు మనం శుభ్రంగా కడుక్కున్న ముక్కలు మనం ముందుగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసుకున్నాం కదా, ఆ చేప ముక్కలు వేసేసి కాస్త అలా కలపాలి. ఆ తర్వాత కల్లుప్పు రుచికి సరిపడినంత, మీరు ఎంత తింటారో దాన్ని బట్టి ఉప్పు కారం కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం ఒక అర స్పూను పసుపు ఇవన్నీ వేసి బాగా కలుపుకొని తర్వాత కారం కూడా అంతే, మీ టేస్ట్కి తగినంత ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల సేపు ముక్కలకి కొంచెం అన్నీ అప్లై అయ్యేలాగా శుభ్రంగా కలుపుకోవాలి. ఆ తర్వాత కారం కూడా వేసేసుకుని కలుపుకున్న తర్వాత ఆయిల్ కూడా అంతేనండి. మీకు అందరికీ తెలుసు నేను కొంచెం ఆయిల్ ఎక్కువే వాడతాను అని చెప్పి, అందులోనూ కొంచెం చేపల కూర కదా, మరి నూనె సరిపోతే బాగుంటుంది కదా అన్నట్టు ఇది మా వారు ఇష్టంగా వండమన్న చేపల కూర. నూనె తక్కువైతేనో కారం తక్కువైతేనో ఇంకా ఆయన అగ్గి మీద గుగ్గిలమైపోతాడు. నార్మల్ కూరల్లోనే ఆయన్ని అడ్జస్ట్ చేసుకుని తినమంటే కష్టం అనమాట. ఇంకా చికెన్ మటన్ ఇలాంటి వాటిలో అయితే ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వరు, అన్నమైనా వదిలేస్తాడు కానీ ఆయన కాంప్రమైజ్ అవ్వడనమాట. అలాగా అందుకని ఆయనకు నచ్చినట్లే వండడానికి ట్రై చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ కూడా శుభ్రంగా సరిపడా నేను వేసేస్తున్నాను. ఇవన్నీ ముందే కలిపేసుకోండి, మనం ఏపాల్సిన పని లేదు. మనం ఏ ముక్కకు ఆ ముక్క నూనెలో ఏపి ఎగరేయటం, తిరగేసేయటం, ఇలా కొంతమంది చాలామంది చాలా రకాలుగా చేయొచ్చు, కానీ నేను మాత్రం ఇలాగే చేస్తాను. అన్నీ శుభ్రంగా ఇలా కలిపి పెట్టేసుకొని ఇలాగా తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని ఎక్కువ నీళ్లు పోసి కలపకూడదండి. మనం గుజ్జు గుజ్జుగా అంటే వాటర్ తక్కువ వేసే ముక్క మునిగితే చాలు, చేప ముక్కలు మునిగేంత వరకు పులుసు పోస్తే సరిపోతుంది. చికెను మటను లాగా చాలాసేపు ఉడకాల్సిన పని లేదు, చేపలు చాలా త్వరగా ఉడికిపోతాయి. పప్పు చారులాగా ఓ చింతపండు పులుసు పోసేసుకోవాల్సిన పని లేదు. మనము ఇలా చూడండి చక్కగా నూనెలో స్నానం చేసినట్టున్నాయి కదా చేప ముక్కలు. ఎంత ఫ్రెష్గా కడుక్కున్నామో అంత నీట్గా వండుకుంటున్నాము. ఇదిగోండి, ఎక్కువ వాటర్ పోయకుండా కొంచెం చిక్కగా కలుపుకున్న చింతపండు పు పులుసు పిసికేసి కొంచెం అలా అలాగా పోసేస్తే తర్వాత ఇంకొంచెం వాటర్ వేసి మళ్ళీ మన చేప ముక్కలు మునిగేంత వరకు ఎసరు పోసుకుంటే సరిపోతుంది అనమాట ఈ పులుసు. అలా శుభ్రంగా పులుసు పోసేసుకొని ఇంకా పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఈ పొయ్యి మీద పెట్టి ఇది కొంచెం అనుకనుగ్గా ఉనుగు ఉడుకుతూ ఉంటుంది చూసారా. ఎప్పుడైతే ఉడకడం స్టార్ట్ అవుతుందో అప్పుడు గసగసాలు, అల్లం, చిన్నుల్లిపాయలు ఇవన్నీ మంచిగా రోట్లో నూరుకొని, లేకపోతే మిక్సీలో అయినా వేసుకోండి మెత్తగా. అలా ముందే రెడీగా పెట్టుకుంటే కొంచెం ఉడికే ముందే మనం బాగా ఉడికిపోయిన తర్వాత కాదు, ఎప్పుడైతే కొంచెం ఎసర మరగడం స్టార్ట్ అవుతుందో అప్పుడు మనం ముందుగా రెడీగా పెట్టుకున్న ఈ క్రీమ్ ఏదైతే ఉందో గసగసాలు ఇవన్నీ పేస్ట్ అనమాట, అల్లం వెల్లుల్లి పేస్టు శుభ్రంగా వేసేస్తే ఇంకా అది అది రెండు కలిపేసి బాగా ఉడిపోయి అసలు టేస్ట్ ఎంత బాగుంటుందో చూసారు కదా. చాలా ఈజీ ప్రాసెస్. ఇందులో మనం వేసిన ఐటమ్స్ ఎన్ని ఎక్కువేం లేదు, ఉప్పు, కారం, పసుపు, నూనె ఇదంతా మామూలే. ఈ గసగసాలు, అల్లం, చిన్నుల్లిపాయలు ఇవన్నీ మనం నూరు వేసుకున్నాము. ఇంకంతే, ఎంత ఈజీగా ఉంటుందో. అలా పొయ్యి పెట్టేస్తే ఇంకా మన పని అయిపోయినట్లే. అడుగంటిందా కాకుండా మరీ పులుసు పులుసుగా కూడా తీయకుండా మనం వేసిన ఇప్పుడు ఈ క్రీమ్ అంతా చక్కగా చిక్కదనం అనేది వస్తుందన్నమాట కూరకి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మన చేపల పులుసు నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగుండదండి, ఇలా ఉంటేనే చిక్కగా ఉంటుంది పులుసు. ముక్క ముక్క అన్నంలో తింటుంటే సూపర్గా ఉంటుంది. ఇలా పొడి పొడిలాడుతూ మీరు కూడా వండుకోండి, అసలు ఎంత బాగుంటుందో మీరే నాకు కామెంట్ చేసి చెప్తారు, అక్క సూపర్గా కుదిరింది మరి కామెంట్ చేస్తారు కదా. బాయ్.